ఆ, ఇది ఇది చతుర్థ జనార్దన స్వామి ఆలయం అని, ఆ, నవ జనార్దన స్వామి టెంపుల్స్ అని ఈ మధ్యలో ఇన్స్టాలో చూడడం జరిగింది. చూడంగానే మేము మా బంధువులు, మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్దామని ఇలా అనుకున్నాము. ఒక్క రోజులో ప్ర- ప్రయాణం డిసైడ్ చేసి వచ్చి ఈ నా ఇది నాలుగో జనార్దన స్వామి టెంపుల్ అండి. ఎంత అందంగా ఉందంటే అసలు ఒక కన్ను, అసలు రెండు కన్నులు చాలా ఈ ఆ స్వామిని చూసి తరించి అసలు ఒక అలౌకిక ఆనందాన్ని పొందినాము. తిరుపతిని చూసినంత ఆనందము ఇది చూస్తే కలిగింది. ఆ, అసలు అసలు ఇంకా ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఆయనను చూసి మనసు పులకించి తన్మయత్వం చెంది ఒక అలౌకిక ఆనందాన్ని మేము అనుభవిస్తున్నాము. అసలు మీరందరూ కూడా వచ్చి ఈ స్వామిని దర్శించి మీరు తరించండి. ఈ ఆలయాన్ని ఇంత బాగా డెవలప్ చేస్తున్న చైర్మన్ గారు కూడా దీనికి వెనుక కృషి చాలా ఉంది. చైర్మన్ గారి కృషి ఈ ఈ ఆలయాన్ని ఇంత అందంగా ఇన్ని పూలతో అభిషేకించడము, రోజు సు- పూలతో అర్చి అది డెకరేషన్ చేయడం కానీ అంత ప్రతిరోజు ఆ, ప్రసాదాలు అన్నీ ఇస్తూ చైర్మన్ గారికి కూడా చాలా స్పెషల్ thanks chairman గారు.